నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే పక్కా పల్లెటూరు స్టైల్లోను గోంగూర పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి, నేను ఇక్కడ ఒక మీడియం సైజు గోంగూర కట్ట తీసుకొని శుభ్రంగా ఒలిసి కడిగి పెట్టాను. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా తీసుకొని కడిగి పెట్టాను. మీరు మీ కారానికి తగ్గట్టు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి కారం అయితే. మరి ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకున్నాము. ఇది బాండిలో పెట్టుకొని గోంగూర ఏదైతే ఉందో అది బాండిలో పెట్టుకొని మిరపకాయలు గోంగూర అలా పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించుకుందాము. ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికితే సరిపోతుంది ఈ విధంగా. మరి ఈ విధంగా ఉడికించుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి అయితే. ఊళ్ళోనైతే పొలాలకు తీసిపోయే వాళ్ళకి పని వాళ్ళకి ఇలాగా చేసి పెడుతూ ఉంటారు. మరి కళ్ళాల మీద కుప్పనూరు పిల్లికి పోయినప్పుడు కూడా అలాగా చేసి పెడుతూ ఉంటారనమాట. ఈ విధంగా ఉడికించేసుకోవాలండి. కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను స్టవ్ మీద పెట్టిన తర్వాత. ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదండి. మరి ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత బాండి మీద మూత పెట్టి ఉడికించేసుకుందాము. ఈ విధంగా ఉడికించేసుకుంటే మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకొని తింటే మాత్రం అతి మధురం. ఊర్లో పనివాళ్ళు అయితే ఇలా తినేసి చాలా చాలా బాగుందని చెప్తూ ఉంటారు. ఇలాగా పచ్చళ్ళు పొలాలకు పోయినప్పుడు మాత్రం ఇలా చేసి పెడుతూ ఉంటారు. అర్జెంటుగా అప్పటికప్పుడు కావాలంటే ఈ విధంగా చేస్తూ ఉంటారండి ఊర్లోనైతే. మరి కొంచెం చింతపండు వేసాను, ఎందుకంటే ఇది గోంగూర కొంచెం పులుపు తక్కువ ఉన్నట్లు అనిపించింది. చింతపండు వేసాను, పుల్ల పుల్లగా బాగుంటుందన్నమాట. ఈ విధంగా వేసి చేసుకుంటే ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి మిరపకాయలు ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేకుండా ఇలా ఉడికించి చేసిన పచ్చడి అయితే రోట్లో వేసి దంచితే మాత్రం చాలా బాగుంటుంది. రోల్ అవైలబుల్గా ఉంటే రోట్లో దంచుకోండి, లేదు అంటే మిక్సీలో వేసుకుంటూ కొంచెం బరగ్గా వేసుకోవాలి. చూడు, మనకి ఇది ఉడికిపోయింది. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకుందాం తీసి. ఇప్పుడు శుభ్రంగా రోలు తీసుకొని కడిగేసి శుభ్రంగా తుడిచిపెట్టాను ఈ విధంగా. ఇది ఇప్పుడు మనము తుడుచుకున్న తర్వాత మిరపకాయలు ఏవైతే ఉన్నాయో వేడిగా ఉంటాయి కాబట్టి నేను ఒకటొకటి వేసేస్తున్నాను. ఆ విధంగా వేసేసుకొని మిరపకాయలు మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తామో అవన్నీ వేసుకొని పచ్చడి అయితే దంచుకోవాలి. ఇక్కడ చిటికెడంత పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. మీకు ధనియాలు అవైలబుల్గా ఉంటే ధనియాలు వేసుకోండి. మరి ధనియాలు పచ్చిమిరపకాయలల్లే వేసుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది, లేదా మామూలుగా వేసుకోవచ్చు. ఒక తగినంత సాల్ట్, ఒక స్పూను జీలకర్ర వేసాను.
వేసిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఈ విధంగా ఎల్లిగడ్డలు కూడా ఒక ఏడెనిమిది ఎల్లిగడ్డలు కూడా తీసుకొని వేస్తున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము దంచుకోవాలండి. ఈ విధంగా మిక్సీ రోలు ఉన్నవారైతే ఇలా దంచుకోండి, రోలు లేని వారైతే మిక్సీలో వేసుకున్న పని అయితే కొంచెం కోర్సుగా వేసుకుంటే సరిపోతుంది, మరి మెత్తగా కాకుండా. ఇది కొంచెం బరక బరకగా ఉంటేనే రుచిగా ఉంటుందండి. ఈ విధంగా మొత్తం కూడా దంచుకున్నాను చూడండి. మిరపకాయలు మొత్తం మెత్తగా దంచుకున్న తర్వాత ఈ విధంగా మనము ఉడికించుకున్న గోంగూర ఏదైతే ఉందో అది వేసుకొని దంచుకోవాలి. ఇలా కొంచెం మిరపకాయలు దొడ్డు దొడ్డుగా ఉన్నాయి కాబట్టి కొంచెం మెత్తగా దంచుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను నేనైతే రోట్లో వేసి. ఇప్పుడు మనం ఉడికించుకున్న గోంగూర చింతపండు ఏదైతే ఉందో అది కూడా వేసుకొని దంచుకుందాము. మరి మెత్తగా ఉడికిపోయింది కాబట్టి ఎక్కువసేపు ఏమి దంచాల్సిన అవసరం ఉండదు. మరి రుచి అయితే మాత్రం బాగుంటుంది. ఊర్లో కుప్పనూరు బిళ్ళప్పుడు పొలాల్లోకి కూలి వాళ్ళు వస్తే ఇలా చేసి పెడుతూ ఉంటాము. అది చాలా ఫిదా అయిపోతారనమాట. అప్పటికప్పుడు చేసి ఇలా టేస్టీగా చేసుకున్న పచ్చడి కమ్మ కమ్మగా ఉంటుంది అనమాట. వాళ్ళు ఆ పొలం పనులు చేసే వాళ్ళకి అప్పుడు మొత్తం ఈ విధంగా గోంగూర వేసినాక దంచేసాను. ఇది ఎలా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ కూడా తీసుకున్నాను. మీకు ఉల్లిగడ్డ ఇష్టం లేని వారైతే స్కిప్ చేసుకోవచ్చు. మరి ఉల్లిగడ్డ వేసుకునే పని అయితే ఉల్లిగడ్డ వేసుకోండి. మరి నేనైతే ఉల్లిగడ్డ వేస్తున్నాను. ఈ విధంగా దంచిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ ఇలా ముక్కలు కట్ చేసి వేసాను. ఇప్పుడు దీన్ని దంచుకుందాము. కచ్చపచ్చగా దంచుకుందాము. ఉల్లిగడ్డ మెత్తగా దంచాల్సిన అవసరం లేదండి, కచ్చపచ్చగా దంచుకుంటేనే బాగుంటుంది. ఈ ఉల్లిపాయ వేసిన తర్వాత ఈ విధంగా దంచుకొని మనము పక్కన తీసేసుకుందాము. ఒక బౌల్లో తీసి పెట్టుకున్న తర్వాత చిన్న తాలింపు వేసుకుంటున్నాను నేనైతే. నిజానికి ఇది తాలింపు వేయకుండా ఉంటేనే బాగుంటుంది. మరి అలా తింటేనే, మనం దంచిన పలంగా తింటేనే బాగుంటుంది. అయితే నేను కొంచెం వేసుకోవాలనిపించి వేస్తున్నాను. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. అలా దంచుకుని తినొచ్చు, ఇలా పోపైనా వేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అది కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు తగినంత ఆయిల్ వేస్తున్నాను, ఆ పచ్చడికి తగినంత. మరి ముందుగా అయితే ఎల్లిగడ్డ కచ్చపచ్చగా దంచి నాలుగు వెల్లుల్లి వేసాను. అవి కొంచెం దూరగా వేగిన తర్వాత పోపు గింజలు వేసుకుందాము. ఈ విధంగా వేసుకోవాలి. ఇవి మనకి చిటపటమంటున్నాయి కదా, అన్నీ కలిపిన పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపిన ఒక చిన్న స్పూన్ అంత వేసాను. ఇంగువ ఆప్షన్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కానీ వేస్తే బాగుంటుందని వేసాను. ఒక ఎండుమిర్చి తీసుకొని చిన్నగా కట్ తుంచి వేసాను. మరి ఈ విధంగా వేసిన తర్వాత నేనైతే ఇప్పుడు స్టవ్ బంద్ చేశాను. కరివేపాకు వేసుకుంటున్నాను. ఆ వేడికి మగ్గిపోతుంది కరివేపాకు అయితే. మరి అలా తీసి దీన్ని పోపు ఎత్తేసి గిన్నెలోకి వేసేద్దాము. మనకి ఎంతో గుమగుమలాడే పక్కా పల్లెటూరు స్టైలు గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి. మరి ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా వచ్చింది పచ్చడి అయితే. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. మరి చూడడమే కాకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం కూడా మర్చిపోకండి. నచ్చింది అనుకుంటేనే ఒక లైక్ ఇవ్వండి తప్పకుండా. మరి ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ పల్లెటూరు స్టైల్ వాతావరణం గుర్తొస్తుంది మనకి పచ్చడి ఇలా చేసుకొని తింటూ ఉంటే. తప్పకుండా ఒక లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. Thank you, bye bye.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దామన్న ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.